అందరికీ నమస్కారం అండి. Especially for the media people coming here, thank you so much for coming and supporting us. And అలాగే రానా అన్న, you're always here for me. I don't know what else to say. Thank you so much. <laughs> Give you small hug. <laughs> And Sundeep Kishan అన్న, thank you so much. Thank you for coming. Means a lot to all of us. And of course మా team, first and foremost Prashanth Varma గారు. సినిమా గురించి ఆల్రెడీ మా టీం అంతా చాలా బాగా మాట్లాడారు. అండ్ మీకు కూడా అర్థమవుతున్నట్టుంది ట్రైలర్ కూడా బాగానే వచ్చిందని. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చామంటే ఇదంతా ప్రశాంత్ వర్మ క్రెడిట్ అండి. Without him this movie is not there. మేమంతా ఒక రూమ్లో కూర్చున్నాము అంటే ఆయన పేరు మీదే. And ultimately of course story కూడా అందరినీ బాగా ఎక్సైట్ చేసి ఇక్కడ దాకా తెచ్చింది. So thank you Prashanth, thank you for getting us all here. <laughs> Without you this would been a very rocky boat, I think. And yeah, అలాగే మా టీమ్ మెంబర్స్, మా అర్జున్ సార్, మీరు వచ్చాక మీ విజన్తో ఇంకొక రెండు మెట్లు పైకి వెళ్ళినట్టు అనిపిస్తుంది ఈ సినిమా అయితే. So thank you for that. And Sai Madhav sir, మీరు ఇచ్చిన డైలాగ్స్ కొంచెం తడబడ్డాను కానీ <laughs> ఫైనల్గా మేనేజ్ చేసుకున్నాం అర్జున్ సార్ గైడెన్స్తో. So thank you so much. And <laughs> మా నాన్నగారి గురించి నేనేం చెప్పుకుంటానండి. <laughs> Thanks for coming, dad. <laughs> And Bala sir, thank you so much sir. Hero cinema తర్వాత ఏం చేయాలరా ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజింగ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరు వచ్చి ఒక సినిమా ఇచ్చారు. Thank you so much for trusting me and getting it all way here. Thank you. <laughs> మన ఇద్దరం చెప్పుకుందాం అయితే. <laughs> Thank you sir. And yeah, నిన్నటి దాకా బాగా నర్వస్గా ఉన్నాను, ఎలా చూస్తారు నన్ను ఈ సినిమాలో, ఎలా తీసుకుంటారు ఆడియన్స్ అనేది. బట్ ఈ ట్రైలర్ రెస్పాన్స్తో నేను కొంచెం కామ్ అయిపోయాను. అబ్బా, ఇంకా మళ్ళీ థియేటర్స్లో హ్యాపీగా కలుద్దామని ఒక ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. So see you there. Thank you.